골드가 100점 스며든다. 세트야? 네. 일으켜라. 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 ఎర్రతనం కాన్దర్ మరియు దొంగతనా చేసినటువంటి క్యాన్ మనం అరీ చేయడం జరిగింది ప్రకాశం జిల్లా పోలీస్ ఆధునిక మనం వివరంలోకి వెళ్తే లాస్ట్ మంత్ పామురు అలాగే పుదిలీ పోలీస్ స్టేషన్ లిమిటెడ్ మనకు మార్నింగ్ అరౌండ్ తొమ్మిది నుంచి పన్నెండు గంటల లోపల ఆల చేసినటువంటి ఇల్లుని బ్రేక్ చేయటం ఇంట్లో ఉన్నటువంటి బంగారు వస్తువులు వెండి వస్తువులు కేసులు మనకు రిపోర్ట్ అయ్యాయి ఈ రెండు కూడా రోజు ఈరోజు ఒకటి రేపు రెండు కేసులు అలా రిపోర్ట్ అయ్యాయి రివ్యూ చేసాం ఎక్కడి నుంచి వచ్చారు ఎవరు ఏంటనే రివ్యూ చేసే క్రమంలో పొదిల్లో నెక్స్ట్ డే మనకు ఒక అఫెంట్ అయింది ఇమ్మీడియట్లీ అసలు ఎవరు వచ్చారని లోకల్ సిఐ అండ్ టీమ్ ఎస్ఐ టీము వెరిఫై చేశారు మనం యాక్చువల్గా దాంట్లో ఏం పట్టుకో మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఒక వైట్ కార్ వితౌట్ నంబరు ఉన్నా కూడా ఉన్నా కూడా నంబర్ ప్లేట్లు మారుస్తూ మొత్తము బ్లాక్ కార్ అంతా కూడా బ్లాక్ అద్దాలు లోపల ఎవరు కూర్చున్నారు వాళ్ళని కనపడకుండా వాళ్ళని కవర్ చేస్తూ ముందర గ్లాస్ కూడా ఆల్మోస్ట్ బాగా టింటర్ గ్లాస్ వేసి లోపల ఉన్న వాళ్ళు మనిషి తెలుస్తుంది తప్ప ఎటువంటి ఆనవాడిత లేకుండా మాస్క్ వేసుకొని కూర్చొని వీళ్ళు ట్రావెల్ చేసేవాళ్ళు వీళ్ళు అలా చేస్తున్న క్రమంలో కుదిలి అలాగే మనకు వేరే వేరే జిల్లాల్లో కూడా చాలా సంచెలు ఉన్నాయి బొద్దుల్లో ఎప్పుడు ఈ అపెక్స్ జరిగిందో అక్కడ ఉన్నటువంటి లోకల్ సిఏకి మేము రివ్యూ చేసుకొని ఒక కార్ వచ్చింది దీన్ని ఎక్కడి నుంచి వస్తుందని మేము సీసీ ఫుటేజ్ అన్ని కూడా చెక్ చేసుకుంటూ వెళ్తాను ఈ సీసీ కెమెరాస్ అన్నీ కూడా మనం రీసెంట్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అలాగే సార్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ప్రజల్ని మోటివేట్ చేసి పెట్టినటువంటి కెమెరాలు అన్నీ కూడా ఐటిల్లో ఒక వైట్ కార్ ఈ యొక్క డౌట్గా మనకు ట్రాక్ అయింది అలా దాన్ని వెనక్కి ఎక్కడి నుంచి వచ్చిందనేసి మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్తే మనకు ఆల్మోస్ట్ పొదిలి నుంచి బ్యాక్ టు ఆ రోడ్డు అలాగే అటు నుంచి ఫైనల్గా అది మైల్పూరు అలాగే బద్వేలు అలా పొద్దుటూరు వైపు వెళ్తున్నట్టు మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది అదే సమయంలో మనకు ఒక క్రైమ్ అనాలసిస్ ప్రకారం నెక్స్ట్ వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒంగోలు కానీ ప్రకాశం జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ వీళ్ళు దొంగతనాలు చేసే అవకాశం ఉందని చెప్పి మనం మార్నింగ్ బీట్లన్నీ వేసాం మన ప్రకాశం జిల్లాలో ఆల్మోస్ట్ ప్రతి పోలీస్ స్టేషన్స్ మార్నింగ్ నైన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు ఎక్కడెక్కడ కాలనీస్లో అంతా కూడా మనము ఫోర్స్ అప్లై చేయడం జరిగింది అలాగే నెల్లూరులో కూడా నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ ద్వారా కూడా అందరికీ బీట్లు వేయడం మార్నింగ్ టైం కాలనీలో ఎటువంటి హౌస్ పర్టికులర్గా ఈ లాక్ చేసినటువంటి హౌస్లో ఎక్కడ దొంగతనం పెట్టుకుని మనం అట్ ద సేమ్ టైం సెవెంటీన్త్ లాస్ట్ మంత్ మనకు నేను అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేసి పెట్టున్నాను ఈరోజు ఖచ్చితంగా ఇది జరుగుతుందనేది మన క్రైమ్ ప్యాటర్న్ చూస్తే ఈరోజు కూడా ఖచ్చితంగా చేస్తాను ఈ గ్యాంగ్ వస్తుందని చెప్పి మనము కాపు మన టీం ఒకటి పొద్దుటూరు ఏరియాలో అలాగే మైన్పూర్ ఏరియాలో టోల్ గేట్ల దగ్గర మనం కాపుగా కూర్చున్నాం ఖచ్చితంగా వస్తుందని చెప్పి బట్ అరౌండ్ మనకు టూ ఓ క్లాక్ ఎక్కడ కావాలో ఒక దొంగతనం మూడు ఇళ్లలో దొంగతనం చేశారు ఇదే గ్యాంగ్ ముగ్గురు మెంబర్స్ ఉన్నారు ఈ గ్యాంగ్ దొంగతనం చేసి ఇమ్మీడియట్లీ ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో టూవర్స్ టైంలో హై స్పీడ్తో వీళ్ళు ఈ దొంగతనం చేసిన తర్వాత టువర్స్ మైలుపూర్ పొద్దుటూరు వెళ్ళిపోతున్నారు అక్కడ మన సబ్ ఇన్స్పెక్టర్ కనక్ కేక మిట్ల ఎస్ఐ రాజ్ కుమార్ ఈ ఆల్రెడీ టాస్క్లో ఉన్నాం కాబట్టి వెహికల్ని ఐడెంటిఫై చేసి ఇది ఖచ్చితంగా ఈ వెహికల్ అయి ఉంటుందని చెప్పి ఇన్ఫర్మేషన్ని ని మాకిచ్చి అలాగే నాకు లోకల్ ఇన్స్పెక్టర్కి ఇవ్వడం జరిగింది అలాగే మన నేనే అరుణ్ రెడ్డికి ఫోన్ చేయటం అలాగే లోకల్ సిఐ పొదిలి సిఐ ఆ ఎస్ఐ అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తే ఆ రూరల్ ఎస్ఐ అరుణ్ రెడ్డి వెహికల్ని ఐడెంటిఫై చేసి అతని లిమిట్స్ లో ఒక జంక్షన్ దగ్గర అడ్డం పెట్టడం జరిగింది వెహికల్ని ఇది ఐడెంటిఫై చేసినటువంటి ఈ హై స్పీడ్తో వెళ్తున్నటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి అతన్ని కూడా హిక్ చేసేసి ఆ కార్ హిక్ చేసి మళ్ళీ ఇంకో డైరెక్షన్ లో వెళ్ళిపోయారు అయినప్పుడు కూడా మన కేకా ఎస్ఐ అలాగే పొద్దుటూ రోరల్ వేస్తాయి ఇద్దరు చేంజ్ చేస్తారు చేంజ్ చేసి మళ్ళీ అది సినిమా పక్కీలో అతను తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఫార్ని ఎండబడితే అటు స్పీడ్ హై స్పీడ్తో తీసుకెళ్తుంటే టాక్సిఫుల్గా అరుణ్ రెడ్డి వీళ్ళు కూడా మళ్ళీ లోకల్లో కైకమెంట్లు వేస్తాయి అడ్డం పడితే మళ్ళీ హిట్ చేసి రెండో వెహికల్ కూడా హిట్ చేసి వాళ్ళు పారిపోవడం జరిగింది అక్కడ నుంచి మనం అసలు ఎవరు ఈ గ్యాంగ్ ఇక్కడ ఈ ఊరితే సంబంధం అని చెప్పి ఖాదర్పల్లి అనేది మైర్కూరు సబ్ డివిజన్ కడప జిల్లా మైన్కూరు సబ్ లో ఉన్నటువంటి ఖాదర్పల్లి గ్రామానికి ఈ ముగ్గురు కూడా ఈ యొక్క దొంగలు ముగ్గురు ఈ నేరస్తులు వీళ్ళు ఈ ముగ్గురు కూడా అక్కడి నుంచి ఐడెంటిఫై చేశాం అక్కడి నుంచి మనము ఇంకా పొదిలి సిఐని టీం అంతా కూడా అక్కడ పెట్టి అసలు ఎవరు వీళ్ళు ఏంటి బ్యాక్గ్రౌండ్ అని మనం చెక్ చేస్తే విస్తుపోయేటువంటి నిజాలు తెలిసే దాదాపు దీంట్లో ముగ్గురు పార్టిసిపేట్ చేశారు చీంపర్తి ఫక్రుద్దీను ఇతను టీం లీడరు అలాగే చీంపర్తి మహబూబ్ పేరా ఇతను ఒకతను ఇంకొకతను లతీఫ్ బాట ముగ్గురు దీంట్లో పార్టిసిపేట్ చేశారు దీంట్లో అకృతీను వీళ్ళు ముగ్గురు బ్రదర్స్ ఇతను మిడిల్ అతను వీళ్ళందా అక్కడే ఉంటారు వీళ్ళ ఇతని మీద తమ్ముడు ఇప్పటికి జైల్లో ఉన్నారు పీడిఎక్ వీళ్ళందరూ కూడా బేసిక్గా రెండు శాండర్స్ మక్లర్స్ వీళ్ళంతా కూడా బేసిక్గా ఈ ఫ్యామిలీ అంతా కూడా వీళ్ళన్న మీద వన్ ట్వంటీ కేసెస్ ఉన్నాయి ఇతని మీద నూట పదకొండు కేసులు ఉన్నాయి ఆంధ్ర వంగతనాలు అలాగే రెండు శాండర్స్లో రెండు ఎరచమనం కేసుల్లో నూట పదకొండు కేసులు ఉన్నాయి అలాగే రతీ భాష అని ఒక తమ కొత్తగా కలవడం జరిగింది అలాగే సంపద మనహూ పేర వీళ్ళందరికీ నేర తెలుస్తుంది వీళ్ళు ఎప్పుడైనా తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఎటువంటి అడ్డం పెట్టినా పోలీసులైనా సరే పబ్లిక్నైనా సరే విచక్షణ రహితంగా కారు కానీ వెహికల్ లారీ కానీ తీసుకెళ్ళిపోవడం ఎందుకంటే వీళ్ళు రెడ్ ఆరు ఆరిదేరినటువంటి మొక్కులు వీళ్ళు వాళ్ళు తప్పించుకునే క్రమంలో ప్రాణాలు తీసేదనప్పుడు వెనకాడ మనసు వాళ్ళు అందు అందులో భాగంగానే ప్రొద్దు రోడ్లు ఎస్ఐ కూడా వీళ్ళు ఆ వెహికల్ని తప్పించే క్రమంలో కిట్ చేసి కూడా వీళ్ళు పారిపోయారు అక్కడ తీరాని కూడా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వీళ్ళు దాదాపు ప్రకాశం జిల్లాలో మూడు కేసులు చేశారు నూట ఎనభై నూట ఎనభై ఆరు గ్రాములు బంగారిక ధ్వంఛనం చేయడం జరిగింది అలాగే నెల్లూరు జిల్లాలో ఎనిమిది కేసులు ఉన్నారు వీళ్ళు ఇది రీసెంట్గా జరిగినటువంటి కేసు అక్కడ కూడా దాదాపు దాని మీరు డిస్ప్లేలో చూడొచ్చు వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు అన్నీ కూడా ఇవి అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఒక కేసు చేశారు ఒక తొంభై ఒక్క గ్రాములు కోర్టు దొంగతనం చేయడం జరిగింది అన్నమయ్య జిల్లాలో కూడా దాదాపు డెబ్బై ఎనిమిది గ్రాములు రికవరీ చేసే ఇన్ని కేసులు ఉన్నాయి వీళ్ళల్లో మెయిన్ ఈ పకృతి అనే వ్యక్తి మొదట దొంగతనాలు చేస్తూ ఉండేవాడు అతని మీద దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఒక్క కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి దాదాపు డెబ్బై ఐదు కేసులు డెబ్బై నాలుగు కేసులు ఎలసం కేసులు స్మగ్లర్స్ వీళ్ళు వీళ్ళు వేరే వేరే గ్యాంగ్తో సంబంధాలు ఉన్నాయి మళ్ళీ అక్కడ ఈ కేసులు ఎక్కువగా అవుతున్నాయి లోపలికి వెళ్తే పీడి యాక్టివ్ వేస్తున్నారు అనేసి మళ్ళీ వీళ్ళు రూట్ మార్చి మళ్ళీ దొంగతనాలు దిగారు ఎవరికి ఐడెంటిఫై చేయకుండా కార్లో రావటం ప్రొఫెషనల్గా ఉన్న బ్రేక్ చేయటం అలాగే వీళ్ళు ఇలా దొంగతనాలు చేస్తుంటే చివరికి మనం వాళ్ళ కాపు కాసి ఈ మొగ్గల్ని ఐడెంటిఫై చేసాం వీళ్ళ చిన్న తమ్ముడు జాకెట్ అనేసి అతను ఇప్పుడు స్టిల్ కింద జైల్లో ఉన్నాడు ఈ పకృతిని అన్న గ్యాంగ్ లాస్ట్ జనవరిలో రిలీజ్ అయ్యారు వీళ్ళు ఇతరుల మీద ఉన్నటువంటి కేసులకి ఎన్నోసార్లు వీళ్ళు జైల్లో వీళ్ళకి ఇల్లులాగా తయారైంది అలాగే లాస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ థర్టీ ఎయిత్ వీళ్ళు జైలు నుంచి వీళ్ళు రిలీజ్ అయ్యారు దీంట్లో రికవరీలో ముఖ్యంగా మనకు ఎక్కడ మనం పట్టుకున్న తర్వాత వీళ్ళని పొదిలి పోలీసులు ఎప్పుడు క్యాచ్ చేశారో వీళ్ళు పట్టుకోవడం జరిగింది తీసుకెళ్ళి మనము ఎక్కడ వీళ్ళు కూతురు ఎక్కడెక్కడ పెట్టాలంటే మనకు కడప జిల్లా పోలీసులు అక్కడ ఎస్పీ గారు అశోక్ అనివ్వండి అలాగే వాళ్ళ టీం డిఎస్పీ మైత్పూర్ డిఎస్పీ దుర్గా ప్రసాద్ అలాగే వాళ్ళ రూరల్ మైత్పూర్ సిఐ రూరల్ సిఐ ఎస్ఐ రూరల్ ఎస్ఐ అలాగే పొద్దుటూరు పోలీసులు అందరూ కూడా చాలా చక్కగా ఆపరేట్ చేశారు ఇందులో దాదాపు మనం వీళ్ళ దగ్గర తొమ్మిది వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారాన్ని మనం రికవర్ చేయడం జరిగింది అలాగే దాదాపు వెండి కూడా నాలుగు లక్షల రూపాయలు నాలుగు కిలోలు దాదాపు నాలుగు కిలోల వెండిని కూడా మనం రికవర్ చేయడం జరిగింది వీళ్ళ మీద మనం రికార్డు పరిశీలిస్తే వీళ్ళ మీద కేసులు అంటే డెబ్భై నాలుగు కేసులు డెబ్బై నాలుగు కేసులు ఎర్రతనం కేసులు ఉన్నాయి ఇంతకుముందు తోది కేసులు ఇరవై ఒకటి ఉన్నాయి ఇప్పుడు పదహారు కేసులు మొత్తం కలిపి నూట పదకొండు కేసుల ముద్దాయి వీళ్ళు వీళ్ళు ఆది చేయనటువంటి క్రిమినల్స్ వీళ్ళు వీళ్ళు మన స్టేట్లో అలాగే వేరే స్టేట్లో కూడా ఈ యొక్క ఎర్ర బెంగళూరు అలాగే ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా వీళ్ళు ఈ యొక్క మొటాలాగా వీళ్ళ యొక్క కథలకల మీద వీళ్ళ యొక్క అన్ని యాంగిళ్ళు వెళ్ళి కూడా టీం స్పెషల్ టీం అందరిని కూడా వీళ్ళని వెరిఫై చేస్తున్నాం అలాగే కడప పోలీసులు కూడా వాళ్ళ మాకు ఇంత సహకారాన్ని అందించి ఇంత రికవరీలు ప్రజల కోసం ఇదంతా ప్రజల సొత్తు కాబట్టి ప్రజలు కోసం ఈ రికవరీ చేస్తున్నటువంటి ఈ టీంలు కడప జిల్లా పోలీసులకి మరొకసారి మా ప్రగా జిల్లా పోలీసులు అభినందనలు అలాగే దీంట్లో ముఖ్యంగా మా దర్సీ డిఎస్పి లక్ష్మీనారాయణ అలాగే ఇంకా ముఖ్యంగా పొదిలిసిఐ దాదాపు పది పదిహేను రోజులు అక్కడే క్యాంప్ వేసి వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి పట్టుకున్నటువంటి కొదిలిసిఐ వెంకటేశ్వరులు అలాగే కేకెమిక్ ఎస్ఐ రాజ్ కుమార్ అలాగే వేమన సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ కొదిలి వీళ్ళు అలాగే ఈ టీం అంతా కూడా కేకెట్ల హెడ్ కాన్సరబుల్ మురళీకృష్ణ హెడ్ కాన్సరేబులు షకీర్ అలాగే కాన్స్టేబుల్ కోటేశ్వరరావు అలాగే గురుప్రసన్న అలాగే అంకయ్య వీళ్ళందరూ కూడా ఈ రికవరీలు అలాగే దొంగలు పట్టుకోవడంలో అన్ని విధాలుగా వీళ్ళు సహకరించారు అలాగే చాలా అన్ని అఫోర్ట్స్ పెట్టడం జరిగింది సో ఈరోజు మనం ప్రజలకి దాదాపు ఒక కిలో కూర్ రికవరీ చేసి ప్రజల సభ్యులు మనం ఇవ్వడం జరిగింది వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు కాబట్టి వీళ్ళందరూ కూడా రివార్డులు అవార్డులు కష్టపడిన దానికి ఈరోజు కూడా మనం చాలా ప్రశంసించడం జరుగుతుంది థ్యాంక్ యూ ఇబ్బంది అయిపోయిన నెక్స్ట్ పెట్టండి ఇంకా దీనికి సంబంధించి ఏమన్నా బుటోరియస్ ఎక్స్ క్రిమినల్స్ వీళ్ళు మీరు చూసి సార్ మొత్తం గాంజా అలాగే బాగా రెడ్ శాండల్లో చెప్పై నాలుగు కేసులు వీడియో మీకు లోపలికి వెళ్తున్నారు చెప్పి మళ్ళీ దొంగ సో ఇంటాక్ట్ గా ఈ ప్రాపర్టీని వాళ్ళు ఎంతలా వ్రాడ్డైనా సరే విత్న్ ట్వంటీ సెకండ్స్ లో జస్ట్ ప్రసేస్ట్ మన అసలు పెయిన్ కూడా ఉండదు కష్టం కూడా అవుతుంది అది హైడ్రోలిక్ కాబట్టి విత్ ఇన్ ట్వంటీ సెకండ్స్ ఎంతలా వ్రాడ్ అయినా సరే అది కట్ కట్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి హైడ్రోలిక్ అది ఎంతలో రాష్ అయినా సరే మొత్తం కట్ అయిపోతుంది యూట్యూబ్లో చూసి ఇటువంటి ఇంప్లిమెంట్స్ కూడా కొందడం జరిగింది సో వీళ్ళందరినీ కూడా ఈరోజు చేస్తున్నాం ఈ టీమ్ అందరూ కూడా నాకు అలాగే అందరం థ్యాంక్ యూ die elektra het. Daar moet jy nou staan. Môre sorra.